మే 4 నుంచి మే 9వ తేదీ వరకు జరిగే బ్రహ్మంగారి మఠం ఆరాధన, గురుపూజ మహోత్సవాలు సందర్భంగా పొదిలి ఆర్టీసీ బస్టాండ్ నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు Podili RTC depot manager Sankararao Podili టైమ్స్కు తెలిపారు. పొదిలి ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో బ్రహ్మంగారి మఠం వెళ్లే భక్తుల కోసం ప్రత్యేకంగా టెంట్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా బస్సులను ఏర్పాటు చేశామని, ఈ అవకాశాన్ని భక్తులు ఉపయోగించుకోవాలని డిపో మేనేజర్ కోరారు.
ఈరోజు 6వ తేదీ నుంచి 9వ తేదీ వరకు శ్రీ బ్రహ్మంగారి ఆరాధన మహోత్సవం సందర్భంగా ప్రత్యేక బస్సులు కంటిన్యూస్గా 9వ తేదీ ఆరాధన మహోత్సవం చివరి రోజు వరకు ప్రయాణికులకి సౌకర్యవంతంగా బస్సులు తిప్పడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కనుక యావన్ మంది భక్తులు, ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాల్సిందిగా కోరుచున్నాము. తర్వాత ఈ పొదిలి డిపో నుంచి రాబోయే ప్రతి పౌర్ణమి రోజున అరుణాచలంకి ప్రత్యేక బస్సులు తిప్పాలని నిర్ణయించడమైనది. ఆసక్తి కలిగిన భక్తులు ముందుగా వచ్చి మాట్లాడుకున్నట్లయితే వారి కొరకు సపరేట్ స్పెషల్ ప్యాకేజీ ద్వారా బస్సులను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కావున యాభై మంది గమనించవలసిందిగా తెలియజేస్తున్నాము.